అందరికీ నమస్కారం. 2025 కర్కాటక రాశి వారికి పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుందని ఈ విషయం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశి వారికి మే నెల వరకు గురుబలం ఉంటుంది. మే 15వ తారీఖు వరకు గురుబలం ఉంటుంది. ఈ సంవత్సరంలో సంవత్సరం ప్రారంభమైనటువంటి 2-3 నెలల్లో జరిగే అతి గొప్ప విషయమైన ఏమిటంటే అష్టమ శని యొక్క దోషం తొలగిపోవటం. గత 2 సంవత్సరాలుగా నానా కార్య వల్ల మీకు డబ్బు ఖర్చు అవుతుంది, వ్యాధులు వస్తున్నాయి, అనారోగ్యం అంటే వ్యాధులు మీన్స్ అనారోగ్య సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. సరే, అవైనా పెద్దవా కానీ అలా వదిలేసేవా, కానీ అలా వదిలేసేవి కూడా కావు. కానీ దానివల్ల ఏమవుతుంది, మీకు చాలా ఇబ్బందులు కలిగి ఉన్నాయి. ప్రతి పనిలోనూ ఆలస్యం అవ్వటం, వ్యతిరేకం అవ్వటం, మిత్రవర్గంలో కానీ బంధువర్గంలో కానీ మీరు వ్యతిరేకంగా ఉంటా ఉంది. గత సంవత్సరంలో మీకు కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట 2024లో. కానీ ఈ 2025 సంవత్సరంలో అష్టమ శని యొక్క దోషం పోతుంది. మొట్టమొదటి గొప్ప విషయం ఏంటంటే శనివేశుని యొక్క అష్టమ స్థాన స్థితి విముక్తి మీకు కలుగుతుంది ఈ సంవత్సరం. ఇది ఒకటి చాలండి మీకు చాలా గొప్పగా ఉండడానికి. మే నెలలో మీకు గురుబలం ఉండటం వల్ల మే నెలలో బాగా గురుబలం ఉంటుంది. మే గురువు నెల దాటిన తర్వాత గురువు స్థాన భ్రంశం జరగటం వల్ల ఇక్కడ అష్టమ శని దోషం పోతుందండి. కానీ ఆ అష్టమ రాహు గ్రహ ప్రభావం ఉంటుంది. మీకు మొదటి విషయం ఏంటంటే ఆర్థిక విషయం ప్రయోజిస్తే ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఆదాయం 8 ఉంటుంది, వ్యయం రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. మొదటి 5 నెలలు సంపాదించిన డబ్బు ఏమైనా ఉంటే మిగతా 5-6 నెలలు ఎంత ఖర్చు పెట్టుకున్నా అది శుభంలో ఉండేటట్టు ఖర్చు అవుతుంది. అంటే శుభం అంటే వివాహ విషయాల్లో అలా ఖర్చు అవుతుంది. కానీ ఈ సంవత్సరం మీకు ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. మీకు ఈ సక్సెస్, చాలా సక్సెస్ని మీరు చూస్తారనమాట ఈ యొక్క సంవత్సరంలో. మీరు ఆర్థిక పరిస్థితులు ఈ రాశి వారికి చాలా బాగుంటాయి. ఆరోగ్యమైన విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ 1కి అర్ధమశని వెళ్ళిపోతారు. అష్టమ రాహు మే 21వ తారీఖున వస్తాడు కాబట్టి ఆయన కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి ఆరోగ్యపరంగా. మీరు కొంచెం ఆరోగ్య గురించి శ్రద్ధ వహించాలి. ఇక్కడ ఏమవుతుందంటే అష్టమంలో ఉండే రాహు ఇచ్చే ఫలితాలను చూస్తే 8వ ఎటువంటి రాహువు కార్యవిఘ్నం కలిగిస్తారనమాట. ఏదైనా ఒక పని చేయడానికి వెళ్తున్నాం అనుకోండి, అంటే మీకు జంతువుల వల్ల కానీ కొన్ని 4 కాళ్ళ జంతువుల వల్ల మీకు ఆటంకాలు ఏర్పడతాయండి. మీకు జాగ్రత్తగా ఉన్న జంతువు ఈ సంవత్సరంలో మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాలుగు కాళ్ళ జంతువులు మిమ్మల్ని కరవటము, వాటి వల్ల మీకు కొంచెం ప్రమాదం ఉందండి. మీకు శరీరంలో ఊబకాయం పెరగటం, బరువు పెరగటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి ఈ సంవత్సరం మీరు. నవమ స్థానంలో ఉన్న శనేశ్వరుని యొక్క స్థితిగతుల వల్ల కొంత ఆర్థిక సంబంధమైన విషయమైన అవసరమైన అనవసరమైన వంటి ఖర్చులు కూడా ఉన్నాయండి. దాని నుండి గురువు బయటపడేస్తారండి మిమ్మల్ని. ఈ సంవత్సరంలో మీకు ఎక్కువ పాజిటివ్ నెగిటివ్ సమ్మేళనంగా అంటే సరిసమానంగానే ఉన్నాయండి. బట్ ఈ సంవత్సరంలో బాగున్నాయండి. ఆర్థికంగా బాగుంది కానీ మీకు కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయండి. రాహు అనమాట. ఇక్కడ రాహు గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, ఉబకాయం కానీ ఇలాంటి సమస్యల్ని ప్రభావం చూపిస్తాయి ఆరోగ్యం మీద. ఇక ఉద్యోగ వ్యాపార విషయాలకు వస్తే, ఉద్యోగం విషయంలోకి వస్తే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, విదేశాల్లో స్థిరపడాలనుకుంటున్నారో ఇటువంటి వారికి ఈ గ్రహస్థితి అవకాశం చాలా బాగుంది. ఇప్పటికీ విదేశాల్లో నివసిస్తున్న వాటిపై ఈ గ్రహస్థితి మేరకు కొంచెం కలిసి వస్తుందండి. చదువుకున్న వారికి, స్టూడెంట్స్ వారికి, కాంపిటీషన్ ఎగ్జామ్స్ వారికి, కోచింగ్లు తీసుకున్న వారికి మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతుందండి. ఈ గ్రహస్థితి గోచార ప్రకారంగా 3 దీర్ఘ సంచారిక గ్రహాల్లో అనుకూలంగా లేవు కాబట్టి జాతకంలో ఉన్నటువంటి దశాలు కనుక యోగిస్తే కొంచెం ఈ సంవత్సరం మీకు సాధారణంగా ముందుకు వెళ్ళడానికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. మెరుగైన ఫలితాలు కావాలంటే మీరు ఏం చేయాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు అమ్మవారి యొక్క ఆధారణ చేయండి. ఆహ్వానకాలు రాహుకాల సమయం వచ్చిందంటే ఆ సమయంలో మినపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని ఎవరికైనా దానం చేయండి. ఆదివారం నాడు అమ్మవారి ప్రతిరోజు ప్రతి ఆదివారం దేవి దీపారాధన చేయండి. ప్రతిరోజు దేవి కాటికామాల కానీ, లలితా సహస్రనామం కానీ, దుర్గా నామాలు కానీ మీరు ప్రత్యేకంగా చదువుకోండి. ముత్తైదు ముఖ్యంగా ప్రత్యేకంగా శుక్రవారం రోజు ముత్తైదుకి ఎర్రటి వస్త్రము, గాజులు, పసుపు కుంకాలు ఇవ్వటం మంచిదండి. ఇలా చేయటం వల్ల మీకు కొంచెం ఈ సంవత్సరం అమ్మవారి కృపా కటాక్షం మీపై ఉండి కొంచెం శుభ్రతలు కలుగు.